MONISH WORLD. ఈరోజు అయితే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయానండి. ఈదిలో అమ్మమ్మలందరూ అమ్మమ్మలందరూ
ఏ బాడ్రి నువ్వు ఎంతకున్నావు?
గీతాంజలి.
గీతాంజలి కదా.
అమ్మమ్మలందరూ కలిసి అయితే చక్కెరలు అయితే వేస్తున్నారు. చూసేద్దాం ఈవేళ వాళ్ళు వేసే విధానం ఎలా ఉందో చూడండి. అలాగే వీళ్ళు అమ్మలందరూ మాట్లాడుకునే విధానం కూడా వినండి ఒకసారి. ఎంత వీడియో తీసినా చాలా అయితే చాలా కామెడీగా ఉంది. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మాత్రం చూడండి. ఇంకా సోది లేకుండా వీడియో చూసేయండి.
అలా కొంచానికి కాస్త కొంచానికి కాస్త పప్పు వేస్తుంది.
ఆ ఇంకా పెసరపప్పు వేసాం.
ఆ పప్పు మీద పెసరపప్పు.
ఆహా, నేను అలసలు కూడా వెళ్ళి పావు కేజీ తెచ్చారంట, కొంత వదిలేసారు.
మరి ఇంకా కొత్త తింటాం కదా.
అందులో కనుక తీసాను. తీసే
చెక్కడం ఇలా స్టార్ట్ చేస్తారు కదా!
లంచ్ అన్నాడు, వేసేయమంటే వేసేస్తాను. ఇవాళ నానబెట్టుకొని మూడు రోజులు నానాలి కదా.
ఆ! అవునండి.
ఉమ్. పని
నాకు తీస్తున్నాడు.
తీసే ఆ మగ్గాన్ని కూడా తీసేరా.
నేను బాగాలేదు, మెల్ల తాడు కట్టింది.
పర్లేదు, నాకు తాళలేదు, ఏం తాళ్ళు ఆడే.
ఒక తాడు
ఫోటో తెస్తాడండి.
ఒక తాడు చేస్తాడా చేస్తాడు.
పాపం ఉద్యోగంలో పెట్టాయి. పాపం లేదు నా ఆర్డర్ ఇస్తారు మనకి.
అదే మరి. లచ్చన్నాడైతే యాచ నానబెట్టేసుకోవాలి బియ్యం.
ఇవాళ నానబెట్టేసుకుంటే లక్ష వారు వేసేస్తాను ఇలాగ పొద్దున్నని.
ఉమ్. ఎంతసేపు ఉండవు, గంట ఉంటది అంతే.
అంతే.
ఆ!
కేజీ.
వేసుకోండి మరి, ఎన్ని కాలితే ఎన్ని వేసుకుంటారు, కేజీ రెండు కేజీలు ఓ దాంట్లో ఆడేసుకోండి. పంటకు దగ్గర అంటే ఖాళీలు ఉండవు కదా, ఏదో గుమ్మం తుడుచుకోవటం వేసుకోవటం సరిపోతుంది.
మీ అమ్మమ్మ గారు గవర్నమెంట్లో కూడా అన్నీ చేస్తారు. అ- అన్నీ వచ్చు కదండి బంగారం గారు మీకు?
హ్మ్.
నేను గవర్నమెంట్
గ- గవర్నమెంట్ రావా? ఆహా. ఆహా,
చేసేది మానేస్తుందేమో
మా అమ్మ సరిగ్గా చూడట్లేదు.
మనమ్మ గారు చేస్తారు.
మీ అమ్మగారు ఇరా ఈ నాయి సొన్నమ్మ ఇయ్యి.
ఆ! ఆ!
అమ్మాయి బంగారం.
మీవి బాగొచ్చినాయండి. మీ ఇద్దరివి బానే వస్తుంది. మా అమ్మాయే సరిగ్గా రావట్లేదు.
పర్లేదు పర్లేదు.
ఆ, నేను ఈవేళ వచ్చాను మరి.
లేదు, మీ అమ్మ ఇంకా ఇవాళ చుట్టుకుందంటే గీతే బాగానే చుట్టింది. నేను చుట్టుకున్నప్పుడు ఎండ లచ్చని కేకంత
ఆ, పిల్లండి ట్రైనింగ్ అయితే అలా నాలుగు సార్లు ఐదు సార్లు చుడతా ఉంటాను రోటాలు
ఆ! ప్యాకింగ్.
అయిపోయి అయిపోతుంది మరి. చూడతాను, అలవాటు అయిపోతుంది మరి అలా చూస్తుంటే.
ఆ,
ఇది ఇది ఎలా చుట్టిందో.
అదే ట్రైనింగ్.
వారం చుట్టుకున్నా కేకత్తాను వచ్చే
ఆ,
ఆ!
మన ఇదిలో వాళ్ళు యాదాలు గారు.
ఆ, అవునండి, చెప్పండి, నాకు కనెక్షన్ ఉంటుంది.
ఉం. అన్నా కదా, మన పని వస్తుంది కదా.
ఆ.
గోరుగుడ్డ అవి కూడా నేర్చుకో.
హ్మ్.
వేస్తున్నారు అట్టుకుని నిజమే మరి.
అక్కడికే ఇక్కడికా.
సంపాదన మాటకే కానీ తి- తిప్పులు ఎక్కువైపోతుంది, తిరుగుళ్ళు ఎక్కువైపోయి ఇంకా
ఆ!
ఖర్చులు ఎక్కువైపోతున్నాయి.
చోతులు అయిపోయి కోర్సులు చేసేస్తున్నారు రా బాబు.
అదే కదండీ.
ఆ.
అ- అయినా భర్త ఎలాగున్నా సరిపెట్టుకోవటం లేదండి.
లేదు, చేరి పెట్టుకోవట్లేదు.
ఇంతకు ముందులాగా మొగుడు తిట్టినా కొట్టినా భరించేవారు.
ఏ.
ఇప్పుడు అలా భరించి ఆడవాళ్ళు కాదండి.
కాదు, ఇంకా భరించలేకపోతున్నాను అన్నాడా, ఇంకా నేను దాంతో చేయలేను అన్నాడు. ఇంకా
ఏ నీకు రాదా చుట్టడం?
ఆ?
నీకు రాదా చుట్టడం?
ఆ, ఆ. ఇప్పుడు అదే చెప్తున్నా అంతటి.
ఏం చేస్తున్నావు?
ఇంకో ఉల్లిపాయలు కొత్త కూర తేనా తెల్లటి తాతయ్య.
ఏం కూర ఏంటి?
మాసం తమ్మున్నాను.
ఏ మాసం?
ఆ పా ఇది పార కోడి మాసం.
ఆ పాప వదిలేసింది. ఇంకా మిల్లబ్బాయి గారు మనోడు.
ఆ టిఫిన్ తినమంటే మీ అమ్మనే వద్దన్నది.
మా తాత మా మామ, మా ముత్తాత మా మామ.
ఏంటమ్మా?
మా తాత మా మామ అని వీడియో చేస్తాను.
ఎప్పుడుకో తెస్తాడు మీ డాడీ, బేగే వెళ్తావు. అందులో టీయే కలుపుతున్నాడు.
అందులో తెస్తున్నాడు, అదిగో నన్ను తీసేస్తున్నాడు. కూర్చులేటే
పెట్టేస్తానండి.
ఏటే
చక్కెర చుట్టు నాకు వెళ్తామని తెచ్చాయి మా హీరో చక్కెర
మా ఆంధ్ర వంటలో తూర్పుగోదావరి జిల్లా రాయవారి మండలం
పసల పొడి,
పసలపూడి, మా పసలపూడి.
మా పసల పొడి కథలు వంటకాలు.
వంటకాలు బాగా
నిజమే, అలా చేస్తున్నారు చాలా మంది. మీదనే కదలే లక్ష్మి.
రా బయటికి రా. మా అమ్మమ్మ సరిగ్గా వినిపించట్లేదండి.
వినపడతలేదురా, నేను సేవుడిదాన్ని అయిపోయాను రా బాబు. ఇప్పుడు ఎలాగేటో అర్థమవుతలేదు.
అదేంటి మీకు వినిపించట్లేదా?
అసలు వినపడతలేదు బాబు.
వేపకాయలు అంటే మీకు ఇంకా స్టార్టింగ్ కాబట్టి వేపకాయలు పొడి చేసుకుని తింటే తగ్గుతుందటండి.
మిరపకాయలా
ఆ, వేప గింజలు. ఉమ్.
చేసుకున్నా చేసుకు తింటే తగ్గుతా దేవుడు.
ఆ, ఉమ్. ఆ. మా అమ్మకంటే ఇంకా బాగా ఇదైపోయింది
ఆ పని అలాగ కేకత్తే వినపడతలేదు, తిట్టుకుంటున్నారు అందరూ.
ఆహా, తిట్టుకోవడానికి మీకు కొంచెం చోటు మిషన్ అన్న పెట్టుకోమంటే అర్థమవుతుంది.
చాలు
మనల్నైనా అంతే కదండి, ఓ రెండు సార్లు పిలిచి పలకలేదండి, ఏ వినిపించట్లేదా అని అంటారు.
అలా కూర్చో కూర్చో కూర్చో.
ఆవిడే అక్కడ దేవనాడు అక్కడ ఉంది.
అంటావు కానీ అంటని అంటే ఎవరన్నా ఇదిలో ఏదో చెప్పారనుకో, ఒకటంటే ఒకటంటే నేను అంటున్నాను మరి, నన్ను తిట్టుకుంటే తిట్టుకున్నారు, కొంచెం గట్టిగా చెప్పండి వినపడతాం లేదు అంటున్నాను మరి.
చేసుకోపోతాడు బాబు, చేసుకోరా బాబు.
మా చిన్నోటి ముందర కంగారండి. ఒరే బాబు నువ్వు చేసుకోకపోతే ఎలాగరా, నాకు నాకు అవ్వదురా బాబు నువ్వు చేసుకోరా అంటే చిన్నోడు అలాగ మాట్లాడతాడు.
ఇంటికి వెళ్ళి వస్తానండి. అక్కడ వెయ్యి లక్ష్మి పొడి చేతులు
ఆ, అలాగే చేస్తానండి. ఆ.
పిండి అయిందా?
అదేంటి రెండు రెండు కనపడతా లేదా? నాలుగు మడతలు వేసేయి సరిపోద్ది.
ఆ.
వాడు బంగారాన్ని అడిగి
నాలుగు మట్టలు వేసేసుకుంటా.
నానిపోయి కూడా ఎక్కువ
ఇయ్యని ఇప్పుడు చక్కెరలు.
ఇయ్యే అయ్యే తూర్వాముల పిండి.
నానిపోయి కూడా ఎక్కువ అవుతాయి.
ఉమ్.
అదే బియ్యం నాని బియ్యంకి ఆవిడ లెక్కకి ఎక్కువ వస్తాయి కదా, అదే ఎక్కువ.
ఏం చేస్తున్నావా లోపల?
నాని అంటే అది పొద్దున్న వేసుకుంటే రేపు ఆడించేసుకోవాలి.
టిఫిన్ చేస్తుందని
ఇంకా మనం
ఎవడో
జిగుమాను ఎక్కువైపోతే చక్కెర గట్టిచ్చేస్తాయి.
గడ్డి ఇచ్చేస్తాయి. చుట్టు పెడతావు.
ముసలోళ్ళు అయిపోతే పొల్లు ఊడిపోతే చక్కెర వెళ్ళవు. మెత్త మెత్తని చెరుకులు ఆగడప్పుడు.
నానబెడతాను. నానబెట్టి పాలు నానబెట్టి తింటాను.
దగ్గర కట్టుకో వేడి.
తెల్లగా అంటున్నాయి. పొలం కావాలా? అంతలా మాట ఎక్కేస్తుంటే పొలం.